ఒక భక్తుడు భగవంతుడిని అడిగినాడు, what is life sir? భగవంతుడు ఏమన్నాడంటే, లైఫ్కి ఏం అర్థం లేదు నాయనా, కాకపోతే ఈ జీవితం అన్నది నేను నీకు ఇచ్చిన ఒక అవకాశము, నువ్వే ఒక అర్థాన్ని సృష్టించుకో అని చెప్పిండు అనమాట భగవంతుడు. ఎలాంటి అర్థాన్ని సృష్టించుకోవాలి అన్నది మన మైండ్ సెట్ మీద మాత్రమే ఉంటది. You can use the opportunity, you can misuse the opportunity, you can abuse the opportunity. I was very playful when I was a child. I come from a very poor family. ఒక పూట తిండి తిన్న బ- బతికిన రోజులు కూడా నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. అల్లరి చేస్తుంటే మా నాన్న ఒక మాట చెప్పినారు, ఇట్లా అల్లరి చేస్తే నీ జీవితం నాశనం అయిపోతది, ఏం చేయాలి అన్నాను. మంచిగా చదువుకోరనైనా, చదువే నీకు రక్షణ అని చెప్పినాడు. చదవకపోతే నీకు భవిష్యత్తు లేదు అన్నారు. నా తర్వాత కష్టపడి చదవడం నేర్చుకున్నా. I obeyed my father. I did not question my father. I obeyed. ఎందుకంటే my father is my guru, my father is my well wisher. నమ్మినా నేను, మా నాయన ఏం చెప్పినా నా మంచి కోసం చెప్తాడు అని.